ఫ్రెండ్స్, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఇల్లు కట్టే వాళ్ళకి ప్రత్యేకంగా పనిచేస్తుంది. ఇది మీరు చూడండి తప్పకుండా ప్లీజ్. నేనైతే ఈ ఇంటికి సంబంధించిన టేక్ కర్ర తీసుకొచ్చిన, చాలా లాంగ్ నుంచి తీసుకొచ్చిన ఫ్రెండ్. ప్యూర్ టేక్ కర్ర తక్కువ ధరకి తీసుకొచ్చిన. మీకు ఇది అవసరం పడుతుంది ఈ వీడియో కంపల్సరీ. మీకు ఈ కర్ర అనేది మన ఇంటికి చాలా అవసరం ఫ్రెండ్, వినండి నా మాట. మన ఇంటికి అందం ఈ టేక్ కర్రతోనే. మీరు ప్లాస్టిక్ని మర్చిపోండి, టేక్ కర్ర పెట్టండి ఫ్రెండ్. మన ఇంటికి అందం టేక్ కర్రతోనే. దీంట్లో ఉన్న క్వాలిటీ అనేది మీకు దగ్గరతో దగ్గరుండి చూపిస్తాను నేను. చాలామంది పీవీసీ ప్లాస్టిక్ మీద వెళ్తుర్రు కాబట్టి నేను వీడియో తీసి మరీ చూపిస్తున్నాను. మనకు దానికి దీనికి ఒక్క యాభై అరవై వేలు డిఫరెన్స్ ఉంటుంది ఫ్రెండ్, అంతే, ఎక్స్ట్రా ఏం ఉండదు. మీరు ఇన్ని లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటారు, మన ఇంటికి టేక్ కర్ర పెడితే మనకు చాలా సెంటిమెంట్ కూడా ఉన్నది ఫ్రెండ్. ఇంటికి టేక్ కర్ర పెట్టుకోవాలని ఒక్కసారి ఆలోచించండి. ప్రతి వారు రెడీమేడ్ మీద వెళ్తున్నారు, అలా చేయకండి, తప్పు. మనం ఇంటికి టేక్ కర్ర పెట్టుకుంటే మీకు ఫ్యూచర్ ఉంటుంది. ఇది లోకల్ కర్ర, ప్యూర్ టేక్ కర్ర ఫ్రెండ్. నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు అయింది ఫ్రెండ్ ఇంటికి వచ్చే వరకు. ఇది ఫారెస్ట్ బిల్తోని మీ ఇంటికి వస్తుంది, మీకు ఎలాంటి టెన్షన్ లేదు. మీ పేరు మీద మీ అడ్రస్ టోటల్ ఫారెస్ట్ బిల్లుతోని మీ ఇంటికి వస్తుంది. మీరు ఒక్కసారి దీని గురించి ఆలోచించండి. ప్రతి ఒక్కరు ఈ రోజులలో ఇల్లు కట్ ఇల్లు కట్టేటప్పుడు ప్రతి దాంట్లో ఆలోచిస్తారు. మనం వుడ్డు వచ్చే వరకు మనం వెనకడుగు వేస్తున్నాం ఫ్రెండ్. మనం ఆదిలాబాద్లో ఉండి మన జంగల్లో వుడ్డు ఎందుకు లేదు ఫ్రెండ్, బొచ్చెడు వుడ్డు ఉన్నది. మనం ముందు అడిగేసి తెలుసుకుంటే చాలామంది పెట్టుకోవచ్చు ఫ్రెండ్. చాలామంది నేను చూసిన ఫ్రెండ్, చాలామంది హైదరాబాద్ నుంచి ఇటు మన వేరే వేరే ఏరియా నుంచి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు ఈ ఏరియా ఈ వుడ్డుని. మనం మేము మనం ఇక్కడ జంగల్ ఉండి మనం వేరే వుడ్డు పెట్టుకుంటాం, మనం వేరే క్వాలిటీ పెట్టుకుంటున్నాం ఫ్రెండ్. అట్లా చేయకండి, మీరు ప్యూర్ వుడ్ పెట్టండి కంపల్సరీ. దీంట్లో చూడండి శాఖలు నేను చూపిస్తున్నాను. ఈ శాఖలు చూస్తే మీకు అర్థమైపోతుంది. పాలిష్ చేస్తే కూడా అట్లనే మెరుస్తూ ఉంటాయి ఇవి ఫ్రెండ్. ఒకటి ఏంటంటే మీకు టేక్ కర్ర పెడితే మీకు ఇంటికి కూడా సెంటిమెంట్ ఉంటుంది ఫ్రెండ్. కిటికీలు దర్వాజాలు అన్నీ టేక్ కర్రతో పెట్టుకోండి. రెడీమేడ్ ఓన్లీ బాత్రూమ్ బెడ్రూమ్కి పెట్టుకోండి రెడీమేడ్గా. మన మెయిన్ దర్వాజా క్వాలిటీ చేంజ్ సైజ్ చేంజ్ చేసిన ఫ్రెండ్ ఇప్పుడు ప్రజెంట్ పెద్దగా పెట్టుకుంటారు అందరూ. అందుకని నేను ఇంటికి ఎనిమిది ఐదు సైజ్ ఫ్రెండ్, ఎనిమిది ఇంచుల మందం సార్, ఐదు ఇంచుల వెడల్పుతో ఐదు ఎనిమిది ఇంచుల వెడల్పుతో ఐదు ఇంచుల మందంతో తీసుకొచ్చిన హెవీ సైజు, క్వాలిటీ కూడా ఎక్సలెంట్. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ మనకు ఈ రెడ్ మార్క్ అనేది లోకల్ కర్ర అనేది మీకు రెడ్ మార్క్తో ఇస్తూ ఉంటారు.
వేరే వేరే ఇక్కడ మీకు ముప్పై తొమ్మిది వందలు ముప్పై ముప్పై ఆరు వందలు ఇస్తారు. దానికన్నా ఇది నెంబర్ వన్ కర్ర ఫ్రెండ్. ఇది మీకు తక్కువ అంటే తక్కువలో వస్తుంది. నలభై తొమ్మిది డోర్ డెలివరీతోనే మీకు వచ్చేస్తుంది. ఫారెస్ట్ బిల్, జిఎస్టీ గిఎస్టీ మొత్తం టోటల్ కలిపి వస్తుంది ఫ్రెండ్. ఇది మీరు చేయించేటప్పుడు ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్. మెయిన్ దర్వాజా ఒకటి, కిచెన్ ఒకటి, బెడ్రూమ్ ఒకటి, ఇవన్నీ ఎనిమిది దర్వాజాలు, ఆరు కిటికీలు కంపల్సరీ మన ఇంటికి పెట్టుకుంటాం. తలుపులు అనేది మూడు పెట్టుకుంటాం, లోపలి మన ఇష్టం ఫ్రెండ్. అది నేనైతే పని నేర్చుకుంటప్పుడు ఇంటికి మొత్తం టేకర్ర పెట్టేది ఫ్రెండ్. ఇప్పుడు ఎవరు పెడతలేరు, రెండు తలుపులు పెట్టుకుంటారు. మనం ఎక్కడ ఉన్నామో అర్థమవుతలేదు ఇంకా నాకు. టేకర్రకి అవతల పడేసినాం, రెడీ రెడీమేడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం మనం. రెడీమేడ్లో ఏమున్నది ఫ్రెండ్, ఏం లేదు. గవర్నమెంట్ ఏమన్నది ఫ్రెండ్, ప్లాస్టిక్ వాడద్దు, ప్లాస్టిక్ మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి అంటారు. ఆ ప్లాస్టిక్ తీసుకొచ్చి మనం ఇంట్లో పెట్టుకుంటున్నాం. ఒక్కసారి మీరు ఆలోచించండి, అదే ప్లాస్టిక్ తీసుకొచ్చి మనం ఇంట్లో పెట్టుకుంటున్నాం, కిచెన్లో పెట్టుకుంటున్నాం. ఆ హీట్కి కిచెన్లో మనకు పిల్లలు ఉంటారు, పిల్లలు ఉంటారు, లేడీస్ ఎక్కువ కిచెన్లో ఉంటారు. వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది ఫ్రెండ్ కంపల్సరీ ప్లాస్టిక్ వాడితే. మీరు మీరు టేక్ కర్రకు ప్రిఫరెన్స్ చేయండి. మన కార్పెంటర్కి మీరు అడగండి, మీరు వాళ్ళకి అడగకుండా మీరు ప్లాస్టిక్ వెళ్ళకండి. ప్లాస్టిక్ వెళ్తే మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. మన టేక్ కర్ర నెంబర్ వన్ ఫ్రెండ్ ఇది ఇంటికి. లైక్ చేయండి, కామెంట్ చేయండి.